అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. శనిదేవుడి వారంగా అందరికీ తెలిసిందే. శనివారానికి అధిపతి శనిదేవుడు కావడంతో శనివారం రోజు చేసే పనులలో జాగ్రత్తలు వహించాలని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. సహజంగా శని పేరు వింటేనే అందరూ భయపడిపోతూ ఉంటారు. ఎవరైనా దరిద్రంతో ఇబ్బందులు పడుతూ ఉంటే వీడికి పట్టిన శని వదలడం లేదు అని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అంటే శని అంతటి ప్రభావవంతమైన గ్రహంగా చెబుతారు. అయితే శని మనుషులను వారి కర్మలను బట్టి అనుగ్రహిస్తాడు. అంతేకాదు, శని సహనాన్నిచ్చే దేవుడు అని కూడా చెబుతూ ఉంటారు. శనివారం శనికి అంకితమైన రోజు. శనివారం చెయ్యకూడని పనులెన్నో. శని అనుగ్రహం ఉంటే జీవితంలో దేనికి లోటు ఉండదని ఆయన చెడు చేసేవారికి చెడుగా, మంచి చేసేవారికి మంచిగా తన అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటాడని చెబుతారు. శనివారం శనికి అంకితమైన రోజు కాబట్టి ఈరోజు కొన్ని నియమాలను పాటిస్తే శని అనుగ్రహానికి సారీ ఆగ్రహానికి గురి కాకుండా ఉంటామని సూచిస్తున్నారు. శనివారం నాడు ఈ నియమాలు పాటించకపోతే జాతకంలో శని ప్రతికూల ప్రభావం అధికంగా ఉంటుందని. ఇక శనివారం నాడు చేయకూడని పనులు ఏంటో తెలుసుకుందాం. శనివారం ఇంటికి తీసుకురాకూడని వస్తువులు. శనివారం నాడు శనిదేవునికి ఇష్టమైన నువ్వుల నూనెను ఇంటికి తీసుకురాకూడదు. శనివారం నాడు ఎటువంటి నూనెను కొనకూడదని చెబుతున్నారు. శనివారం నాడు నూనె కొనుగోలు చేస్తే అప్పుల పాలవుతారని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అంతేకాదు, ఒకరి చేతిలో నుంచి నూనె ఇంకొకరి చేతిలోకి ఇవ్వడం కూడా ప్రతికూల ఫలితాలను ఇస్తుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. శనివారం మీ ఇంట్లో ఉప్పు, నూనె, నువ్వులు కొంటే అష్టకష్టాలు పడతారు అని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. శనివారం వీటిని కొని ఇంటికి తీసుకువస్తే శని ఆగ్రహానికి గురికాక తప్పదు. శనివారం నాడు పత్తి, అగ్గిపెట్టె, బొగ్గు, సూది వంటి వస్తువులను కొని తీసుకురాకూడదని చెబుతున్నారు. శనివారం నాడు మంచి గుమ్మడికాయ కూడా కొనకూడదని చెబుతున్నారు. ఇక ఈ వస్తువులు ఏవైనా తప్పనిసరిగా తీసుకురావాల్సి వస్తే శుక్రవారం రోజు తీసుకోవాలని సూచిస్తున్నారు. శనిదేవుడు ఇనుముని ఆయుధంగా ధరించిన కారణంగా శనివారం ఇంట్లో ఇనుముతో చేసిన వస్తువులను తీసుకురాకూడదు. శనివారం నాడు శనిదేవుడికి ఇష్టమైన నల్లటి మినప్పప్పును తీసుకురాకూడదు. శనివారం వారిని అవమానించకూడదు. చెప్పులు కొనకూడదు. శనివారం నాడు తల్లిదండ్రులు, వృద్ధులను, నిరుపేదలను అవమానించకూడదు. అలా అవమానిస్తే శనిదేవుడి ఆగ్రహానికి గురికాక తప్పదు. శని న్యాయానికి ప్రతీకగా నిలిచే దేవుడు కాబట్టి శనివారం రోజు తల్లిదండ్రులు సేవ చేస్తే సంతోషిస్తాడు. శనివారాల్లో ఏ జంతువులను హింసించకూడదు. అంతేకాదు, శనివారాల్లో ఎవరికి బూట్లు ఇవ్వకూడదు, వారు బూట్లు తీసుకోకూడదు. శనివారం నాడు చెప్పులు బూట్లు కొనకూడదు. శనివారం నాడు ఈ పనులు చేస్తే పురోగతి నశిస్తుంది. శనివారం ఇవి చేస్తే ప్రతికూల ఫలితాల నుండి కాస్త ఉపశమనం. ఇంకా శనివారం మంచి ఫలితాల కోసం మినపప్పుతో తయారు చేసిన కిచిడి ఎవరికైనా దానం చేస్తే మంచిది. శనివారాలు రావి చెట్టు కింద దీపం వెలిగించి దానం సమర్పించాలి. ఇక శనివారాలు సూర్యాస్తమయం తర్వాత శనిదేవుడికి దీపాలు వెలిగించాలి. సూర్యాస్తయానికి ముందు శనిదేవుడు పూజించకూడదు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.